అదేంటంటే పండ్ల తోటలు. అది ఈ కూరగాయలు ఏంటంటే ప్రతిరోజు కూరగాయలు అందరికీ అవసరం ఉన్న పరిస్థితి కాబట్టి ఇక్కడ కూడాను ఒక అవకాశం ఉంది అనే మోడల్లో ఇక్కడ 100 ఫీట్లు పొడవు, 3 ఫీట్లు వెడల్పు, బెడ్డుకు బెడ్డుకు మధ్యలో 1.5 ఫీటు, బెడ్ హైట్ 1 నుంచి 1.5 ఫీటు హైట్లో పెట్టుకొని విత్తనాలు వేసుకుంటాము. ఈ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ కూడాను 4 నుంచి 5 రకాల కూరగాయలు మనం పెంచుకోవచ్చు. ఒకే బెడ్లో ఒకే సమయంలో విత్తనాలు వేసుకుంటాం అన్నమాట. అది ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు 100 ఫీట్లు పొడవు అనుకున్నాం మనం, 3 ఫీట్లు వెడల్పు బెడ్ ఇచ్చాము. ప్రతి ఒక్క ఫీటుకి ఒక లైన్ లాగా గీసుకొని 3 ఫీట్లు పొడవుతో ప్రతి అడుగుకి అడుగుకి గ్యాప్ ఇచ్చుకుంటూ 100 లైన్స్ ఆకుకూరలు వేస్తాం మనం. అది కొత్తిమీర కావచ్చు, పాలకూర, తోటకూర, బచ్చల కూర, ఇట్లా మీకు మీ ప్రాంతంలో మీ ఊర్లో మీరు
అందరికీ నమస్కారం. అందరూ నాకు చాలా ఆనందం కలిగింది.
ఏదైతే అమ్ముకోగలం అనుకుంటున్నారో ఆ విత్తనాలను వేసుకోవచ్చు మీరు.
అయితే ఇంతమంది వస్తారు
ఆ తర్వాత అంటే 100 బిడ్ల నుంచి 100 లైన్స్ ఆకుకూరలు వేసుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది పక్కన ఉంచండి, ఒక క్రాప్ అయిపోయింది. రెండో క్రాప్ ఏమి అంటే ఇప్పుడు ఒక ఫీట్కి ఒక ఫీట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది.
గారి దగ్గరికి నేను ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను.
అక్కడ ప్లేస్ ఏమవుతుంది, నెల రోజులు దాటిపోయిన తర్వాత అక్కడ క్రాప్ అయిపోతుంది.
వెళ్ళాను.
దాన్ని మనం ఏం చేస్తామంటే ఇది ఆకుకూరలు ఏవైనా ఒక ఫీటు వరకు, ఒక అడుగు వరకు
ఆయన ఆ టైంలో లేదు, ఆయనకు అవుట్లెట్లో అవుట్లెట్కి వెళ్ళాం.
మాత్రమే హైట్ పెరుగుతాయి.
ఆయన ఎక్కడ ఉంటారంటే అప్పుడు ఆయన అక్కడ బెంగళూరులో లేరని చెప్పారు.
ఆ తర్వాత పైకి రావన్నమాట. మనం ఏం చేస్తామంటే ప్రతి 2 ఫీట్లకి మధ్యలో, ఏది ఈ ఆకుకూరల మధ్యలో ప్రతి 2 ఫీటుకి మధ్యలో ఒక కూరగాయల పంటలు, టమాటా కావచ్చు, బెండ కావచ్చు, బీర, టమాటా, మిర్చి, వంగ, బెండ, ఇలాంటివి మీకు వాతావరణం మీరు అమ్ముకోగలము, మా ఊరిలో పోతుంది అనుకున్నది కూరగాయల పంట ఒకటి వేసుకుంటాం.
కానీ చాలా పెద్ద వయసు అనుకున్నాను, నాకు తెలిసి చాలా చిన్న ఆయన. 47 ఏళ్ళు, కానీ చాలా పెద్ద మనిషి. ఈ ఆలోచనలు సహజంగా కన్నడ ఆడియన్స్ ఇది మనం ఒప్పుకోవాలి.
అంటే ఒక బెడ్లో 2 ఫీట్లు ఒకటి చొప్పున 2 లైన్లుగా వేస్తే 100 మొక్కలు వస్తాయి. 100 మొక్కలకి ఒక మొక్కకి 2 కేజీలు చొప్పున 200 కేజీలు కూరగాయలు వస్తాయి.
ఎందుకంటే వాళ్ళు ధర్మానికి, కల్చర్కి అనాదిగా దగ్గర ఉన్నారు.
అంటే 100 లైన్లేమో ఆకుకూర, 200 మొక్కలేమో కూరగాయల మొక్కలు వస్తాయి ఏవైనా. తర్వాత మధ్యలో ఇంకా కొంచెం గ్యాప్ ఉంటుంది ఈ 2 లైన్స్ మధ్యలో.
ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళు కనిపిస్తే
ఎందుకు, మనం టమాటాకు టమాటాకు మధ్యలో 2 ఫీట్లు ఇచ్చాం కాబట్టి మధ్యలో ఒక ఫీట్ ఖాళీ ఉంది కదా ఇంకొక లైను.
ఎక్కువగా ఇంటీరియర్లో పాలు ఇవ్వకపోయినా
అక్కడ మనం ఏం చేస్తామంటే అక్కడ భూమిలోకి పోయే దుంప జాతులు ఏవైనా సరే, బీట్రూటు, క్యారెట్, ముల్లంగి అంటే రాడిషు, తర్వాత చిలకడ దుంప.
లేదేమని అందుకనే భారతదేశంలో
చిలకడ దుంప పాసిబుల్ కాదు, చిలకడ దుంప పాసిబుల్ because of అది తీగ అల్లుకుంటుంది కాబట్టి అన్నిటిని డిస్టర్బ్ వస్తుంది.
మంచి రెస్పెక్ట్
సో అవి కాదు, బీట్రూటు, క్యారెట్, తర్వాత రాడిష్, ముల్లంగి, ఈ 3 దుంప జాతులు ఏవైనా వేసుకోవచ్చు. అంటే ఆకుకూర వేసాము, కాయగూరలు వేసాము, దుంప జాతులు వేసాము. ఇంకొక రకం వేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు 100 ఫీట్లు పొడవు బెడ్ వేసుకున్నాము. ఆ చివర ఈ చివర ఏం చేస్తామంటే 3 పాదులుగా.